భారతదేశ వ్యాప్తంగా ఒక అందులో ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలో పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా పార్లమెంటరీ బైఫర్కే పార్లమెంటరీ స్థానాలకు సంబంధించి డీలిమిటేషన్ జరగబోతున్నటువంటి తరుణంలో ఒక ఆందోళనకరమైనటువంటి వార్తలు దేశవ్యాప్తంగా వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా జనాభా ప్రాతిపదికన ఈ డీలిమిటేషన్ జరుగుతుందనేటువంటి అటువంటి ఆ వార్తలు సాక్షాత్తు పాలకులే డైరెక్ట్గా ప్రకటన చేస్తున్నారు. వార్తలే కాదు, ప్రకటన కూడా చేస్తున్నారు. సరే, కొద్దిగా ఈ దక్షిణాది ప్రాంతాల్లో ఉన్న ఆందోళన గమనంలో తీసుకున్నటువంటి అమిత్ షా గారు లాంటి వాళ్ళు మనకు ఒక వరం ఇచ్చాడు, మీ స్థానాలు తగ్గవని, స్థానాలు పెరుగుతాయని కాదు, దక్షిణ రాష్ట్రాల్లో ఉన్న స్థానాలు, పార్లమెంటరీ స్థానాలు యథాతథంగా ఉంటాయని ఆయన అన్నాడు. ఇప్పుడు మన తెలంగాణకు సంబంధించిన కిషన్ రెడ్డి గారు కూడా అటువంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. వాటన్నిటికంటే మించి అవి పెరుగుతాయి, అవి ఇంతకుముందు కంటే పెరుగుతాయి, ఇంతకుముందు కంటే జనాభా పెరిగింది. సో ఇంతకుముందు పాత రోజుల్లో జనాభా ప్రాతిపదికన అప్పుడోసారి నష్టం జరిగింది. ఇప్పుడు ఇంకా ఎక్కువ నష్టం జరిగి మన క్లెయిమ్, దక్షిణాది రాష్ట్రాల క్లెయిము కోల్పోయేటువంటి మన మనకి రైట్ఫుల్ రైట్, మనకి ఉండవలసినటువంటి సాధికారికతతో కూడినటువంటి హక్కు కోల్పోయే ప్రమాదం వస్తుంది. ఇప్పటికే అన్ని రంగాల్లో సాంస్కృతిక, ఆర్థిక, అలాగే భాషాపరమైనటువంటి ప్రతి రంగంలో కూడా ఆ వివక్షత ఎప్పుడూ లేని విధంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ తరుణంలో మనం ఒక జాగరూకతతో మన ఆందోళన, మనకు జరిగేటువంటి ప్రమాదం, దీన్ని వెలుగెత్తి చాటవలసినటువంటి అవసరం ఉంది. ఇది మనం ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరపడం అంటే అర్థం జాతిపరమైన వైషమ్యాలు కానీ, భాషాపరమైనటువంటి వైషమ్యాలు కానీ, లేకపోతే ఉత్తరాదికి దక్షిణాది ప్రజల మధ్య వైషమ్యాలను కానీ మనం ప్రస్తావన చేయటానికి కాదు. మనకు జరిగేటువంటి నష్టం, అదేవిధంగా పాలకులు తమకు అనుకూలంగా అక్కడ జనాభాని, అక్కడ వాళ్ళకున్న డిసడ్వాంటేజా అడ్వాంటేజా తెలియదు, ఈ యాంగిల్ వరకు అడ్వాంటేజ్ జనాభా. మనకేమో మనం Strictly we followed this family planning. ఇంకా అనేక అంశాల ద్వారా మన మనకి ఇది ఈ ఈ ఎలక్ట్రల్ ఆస్పెక్ట్ సంబంధించి మనం డిసడ్వాంటేజ్, వారికి అడ్వాంటేజ్. అంటే ఆ ప్రజలకు తెలవదు, ప్రజలు ఎక్కువ సంతానం ఉత్పత్తి అవ్వడం ద్వారా మాకు ఓట్లు పెరుగుతాయి, సీట్లు పెరుగుతాయి, ఆ ఆలోచన కాదు. వాళ్ళు అక్కడ ప్రజల్లో ఆల్రెడీ అక్కడ ఎక్కువ జనాభా ఉన్నారు కాబట్టి ఆ జనాభా దానికి అనుగుణంగా పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుట్టడం సహజమైన ప్రక్రియ. కానీ విధానపరమైన నిర్ణయాలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని సీట్లు పెంచితే ఇప్పటికే మన వాయిస్ లేదు. ఈ జిఎస్టీలు మనం మనకు ఎంత రావాలి, ఎంత పోతున్నాయి అన్నీ కూడా పాపారావు గారు చెప్తారు. రాజ్యాంగపరమైనటువంటి అంశాలపైన మన హరగోపాల్ గారు అలాగే శ్రీనివాస్ గారు మాట్లాడతారు. అలాగే మన అడ్వకేట్స్ బొమ్మగాని ప్రభాకర్ గారు, కడారి వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. ఇంకా మన పార్టీల పరంగా నారాయణ గారు, అజీజ్ బాషా గారు, చాడా గారు, తలోక ఎవరి అభిప్రాయం ఇంకా ఎవరన్నా మాట్లాడదలుచుకున్నా కూడా మాట్లాడవచ్చు. అల్టిమేట్గా ఏంటంటే మన దక్షిణాది రాష్ట్రాల్లో ఇప్పటికే తమిళనాడులో పెద్ద ఉద్యమం అక్కడ సాక్షాత్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది, ముఖ్యమంత్రి స్టాలిన్ గారి నాయకత్వంలో నడుస్తుంది. మన దగ్గర మనం కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ just it's a beginning beginning of our this kind of our concern. ఈ తర్వాత దీన్ని ఎట్లా how to take the movement among the people అనేది basing on the discussions delivered here we will take a decision, and we can't stop at this moment itself. We should go on, we should go go ahead. ఆ విధంగా చేస్తూ ప్రజల్ని, but our prime aim must be not to divide the people, not to the create the this chauvinism against some other persons. ఆ విధంగా అటు కాకుండా మనం in the interest of the unity of the country, in the interest of the people of the country, as a communist party మనం ఏమి చేయాలో constructively we should put forth our proposals for the unity and integrity and language amenity, for all cultural amenity, for all such things మనం we should have a clear direction, and basing on this will put this matter in the party also. Whatever deliberations to take place here, basing on that మనం పార్టీ కూడా పార్టీలో కూడా చర్చించుకుని ఆ విధంగా మనం ఒక వాయిస్ ఆఫ్ the పీపుల్గా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి హరగోపాల్ గారు పాపం యాక్చువల్లీ ఆయన he expressed is Any inability to come over here, ఎందుకంటే ఆయన సైనస్ ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. But on my request, so he obliged my request and came here. For that I'm thankful to Haragopal గారు. అలాగే శ్రీనివాస్ గారు, నేను ముందే చెప్పాను, ఆయన ఎప్పుడైతే అందులో రిటైర్ అయ్యారో ఇక మీకు రిటైర్మెంట్ లేదు, ఇంకా మీరు బాగా, ఎందుకంటే మనకున్న కొద్దిమందే ఇప్పుడు లెఫ్ట్ ఓరియంటెడ్ మేధావులు కొద్దిమందే ఉన్నారు. ఇప్పుడు ఒకళ్ళిద్దరు ఉన్నా కూడా మళ్ళా డైవర్షన్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తున్నాయి. సరే, అందుకని ఈ just is an asset for left movement మా శ్రీనివాస్ గారు. అందుకని ఇక ఇక నుంచి you will have to become more and more busy, you will become more and more busy అని చెప్పాను. Accordingly just whenever we take any kind of these programs, I'm in habit of inviting him for every program. He is obliging, he has been obliging our request also. So Srinivas గారికి కూడా thanks చెప్తూ, పాపారావు గారికి ఇక ఆయన part and parcel of this movement and ఎకనామికల్గా ఆయన కూడా దీనిపైన ఎంతో నిష్ణాతులు, వారు వచ్చారు. ఇంకా మన అడ్వకేట్స్ ఇద్దరు ప్రభా బొమ్మగారిని కడారు గారు వాళ్ళు ఉన్నారు. ఇంకా అదర్స్ కూడా if you want to share, if you want to take part, మన నారాయణ గారు ఇంకెవరున్నా సరే మీరు తీసుకోవచ్చు. Primarily we concern we confine to this guests who are invited here. So thank you sir. ముందు మీరు మీ హెల్త్ కూడా బాగాలేదన్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.